అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 1 రద్దు బిగ్ షాక్, 3000 కోట్ల బకాయిలపై ఇంపార్టెంట్ అప్డేట్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఉద్యోగులకి సంబంధించి అన్ని పథకాలతో పాటుగా ఈ పథకం కూడా కొనసాగాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈహెచ్ఎస్ నిలిపివేత. ఏపీలో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు కీలక నిర్ణయం తీసుకున్నారండి. బకాయిల చెల్లింపుల కోసం ప్రభుత్వానికి డెడ్లైన్ విధించింది. భారీగా బకాయిలు పేరుకుపోవడంతో సోమవారం నుంచి ఎన్టీఆర్ వైద్య సేవ నెట్వర్క్ ఆసుపత్రిలో ఉద్యోగుల ఆరోగ్య పథకం సేవలు, ఉచిత ఓపీ సేవలు నిలిపేస్తున్నట్లు ప్రకటించింది. ఈ సమయంలో ప్రభుత్వం చర్చలకు ఆహ్వానంతో ముందుగా ఈ రెండు రకాల సేవలు నిలిపివేయాలని డిసైడ్ అయింది. ప్రభుత్వంతో చర్చల తర్వాత తదుపరి నిర్ణయం తీసుకుంటామని సంఘ నేతలు వెల్లడించారు. అయితే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల బకాయిలు చెల్లించాలని నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ డిమాండ్ చేసింది. ఇప్పటికే ప్రభుత్వం నుంచి 3000 కోట్ల బకాయిలు రావాల్సి ఉందని సంఘ నేతలు వివరించారు. గత ప్రభుత్వంలో 2250 కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్పారు. కొత్త ప్రభుత్వంలో 1500 కోట్ల బిల్లులు విడుదల చేసినప్పటికీ కూడా 3000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయని పేర్కొన్నారు. ఆసుపత్రుల ఆర్థిక పరిస్థితి బాగాలేదని, ఉచిత వైద్య సేవలు అందించలేకపోతున్నామని స్పష్టం చేశారు. బకాయిల వల్ల నెట్వర్క్ ఆసుపత్రులకు మందులు, వైద్య పరికరాలు, రసాయనాల సరఫరాలను వ్యాపారులు నిలిపివేశారని వివరించారు. ఇక ఆసుపత్రులకు ప్రస్తుత పరిస్థితుల్లో ఓవర్ డ్రాఫ్ట్ అవడంతో బ్యాంకులు కూడా సహకరించడం లేదని చెప్పారు. దీంతో 6వ తేదీ నుంచి వైద్య సేవలు నిలిపేస్తున్నట్లు ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చామని వెల్లడించారు. అయితే బకాయిలు క్లియర్ చేస్తామని ట్రస్ట్ సీఈఓ ఫోన్లో చెప్పారని, రేపు చర్చలకు రావాలని ఆహ్వానం అందిందని తెలిపారు. ప్రభుత్వంపై గౌరవంతో 6వ తేదీ నుంచి ఓపీహెచ్ఎస్ సేవలు మాత్రమే నిలిపేస్తున్నట్లు ప్రకటించారు. ఇదే సమయంలో అటు ప్రభుత్వం ఆరోగ్య బీమా విధానంలోకి వెళ్తే రాష్ట్రంలో ప్రైవేట్ ఆసుపత్రుల మనుగడ కష్టమని చెప్పుకొచ్చారు. ఇక ఆరోగ్య బీమాలో కనీసం కో పేమెంట్ విధానాన్ని అమలు చేయాలని కోరారు. ఆరోగ్య బీమా తర్వాత 100% క్యాష్లెస్ అంటే ఆసుపత్రులు నడపడం కష్టమని వాపోయారు. అంతకుముందు ఆసుపత్రుల యాజమాన్యాలు సమావేశమై ఆసుపత్రుల నుంచి సమస్యలపై సుదీర్ఘంగా చర్చించాయి. ఈ నెల 25వ తేదీ వరకు కూడా ప్రభుత్వానికి సమయం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు.